ఆస్ట్రేలియాలో మేము, భారత్ లో మేము ఎక్కడికి వెళ్ళినా మేమే.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. హరే కృష్ణ. కాదు, ఏంటి నువ్వేంటి అసలు నెల రోజుల్లో 2 సార్లు 20 రోజుల్లో బాను నేను పేరేంటి? నేను దాన్ని ఊహించుకుంటూ వచ్చాను. అలా ఊహించుకుంటూ భలే భలే. ఈషా తెలిసే నీకు ఎక్కడుంది? ఎక్కువ అచ్చులు ఉందా? ఎవరైనా ఎవరు? ఎవరు? ఎవరమ్మా? ఎవరు? అవునా? ఈయనెవరు? వదిలే, ఎవరు? ఎవరు? నేను తెలుసా? తెలుసా? నేనెవరు తెలుసా నీకు? తెలుసా? నువ్వు ఎత్తుకొని ఈషాకి నాకు గొడవ అయిపోయింది ఫస్ట్ రోజు. తెలుసా నీకు? ఇదిగో ఇప్పుడు ఈషా నన్ను ఎలా తీసుకెళ్ళింది తెలుసా ఇంట్లోకి? తెలుసా నీకు? చూడలేదా వీడియో? చూడలేదు. మీ ఇల్లు నాకు తెలీదు.
నాన్న పట్టుకుంటాడు.
అయ్యో సరే, నువ్వు నాన్న చేయబట్టుకో, నాన్న చేయబట్టుకో.
నువ్వు నాన్న చేయబట్టుకో, ఇది స్వామి.
అయ్యో అది నేను అసలు ఎంత అటాచ్మెంట్ అంటే ముందులో అట్లా చేయబట్టి తీసుకెళ్ళింది. ఎట్లా మళ్ళీ సినిమా సెట్ అయింది. అయ్యో అసంతృప్తి అయిపోయాను. మళ్ళీ అది ఫైనల్ సెట్ అయింది. ఫైనల్ సెట్ అయింది. ఒక మంత్రం చెప్తున్నా. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే కృష్ణ.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి.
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 జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. కూర్చోండి. ఇవాళ ఏకాదశి. ఆ నల్ల బ్యాగ్ అవి తీసుకుని, అది నీ అదే మామూలు సంచి, మన మాల సంచి, అది కూడా తెచ్చి. ఎవరు? జేజీకి జై ఎలా అంటారు?
జై చెప్పు, జై చెప్పు.
ఎట్లా చెప్తారు?
విఠల్ విఠల్ జై చెప్పు.
నువ్వు ఎట్లా చెప్తావు? హరి బోల్.
చెప్పు. మళ్ళీ రాదు.
ఆవు ఏమంటుందమ్మా? ఆవు
అయితే ఖుషి అయితే తీసుకొస్తుంది కదా, బొట్టు ఎంత మంచిదే అయితే బెటర్ కదా.
ఆవు ఏమంటుందమ్మా?
కడుక్కుంటే కొంచెం ఫ్రెష్ ఉంటుంది.
ఆవు అంటే ఎద్దు. అయ్య బాబు, ఏమర్థమైపోయిందని ఎలా తాతేది? తాత ఎక్కడున్నారు? నాన్న, తాత రెండు వచ్చినాయి. మరి మళ్ళీ నాన్న, మరి అక్కేది?
అక్కడ నుండి చూపు. ఆవు.
ఆవు, నాన్న, తాత, ఆవు. అక్క, అక్క.
అక్క చెప్పి.
అక్క, అక్క, అక్కని పిలు. అక్క, అత్త ఉందా? అత్త, నాలుగు అయినాయి. అత్త, అది తెలుసా? కళ్ళజోడు. ఏకాంక్ష.
స్వీటీ, స్వీటీ.
స్వీటీ తెలుసా?
స్వీటీ.
స్వీటీ పిలు.
వదిన.
వదిన రాదేమో, మూడు అక్షరాలు కదా.
జై, జై.
చీటీ, చీటీ పిలు.
చీటీ ఏది?
చీటీ.
ఎవరు? వీళ్ళెవరు? ఏకాంక్ష ఎవరు?
ఎవరు?
స్వీటీ.
బప్ప, బప్ప.
బప్ప, బప్ప.
అచ్చా, అచ్చా, Okay, okay.
గణపతి బప్ప. Bappa.
Ganapati Bappa, Ganapati Bappa. మీరు చెప్పండి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. అమ్మ, మొత్తానికి చాలా వచ్చినాయండి. నాన్న వచ్చింది. ఇంకా పోవడం అవ్వలేదు. ఏమిటి ఏదో అంటావు. అది ఫిక్స్డ్, అది FD fixed. నాన్న, పప్ప, చీటి, తాత, అత్త, ఆవు, ఆరు. అక్క చెప్పలేదు, అక్క రాలేదు ఇంకా. అక్క, అక్క. అమ్మ ఏది? అమ్మ, అమ్మ, అమ్మ ఏది?
పప్పనే ఉన్నాడు వెనకాల.
అమ్మని పిలవే. అమ్మాయి నువ్వు అర్థమైపోయింది, దీనికే చప్పట్లు, నీకేనమ్మా. ఎంత ఎలా వచ్చేసిందో అది తెలుసా?
రాధా.
నీకు తెలుసా?
రాధా.
నీకు తెలుసా?
శుభ శుభ.
శుభ.
భలే అలవాటు. ఇప్పుడు మొన్న వినాయక చవితి అంతా ఇదే చేసాం.
ఎట్లా చేసావు వినాయక చవితి అంటే పప్పకి ఎట్లా చేసావు?
చూడు చూడు, ఆయన భలే గణపతి భలే పట్టాడే దీనికి. అది నువ్వు నీ మొహం తీవేరా నువ్వు? అది ఊరికే అలా బొమ్మలా అన్న ఊరి తీసుకున్నాను. గణపతి బప్ప, మళ్ళీ గణపతి బప్ప, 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 గణపతి బప్ప. దానికి అర్థమైంది, వీళ్ళందరూ నా వంకే చూస్తున్నారు, నేనే సెలబ్రిటీ అని తెలుసు కదా.
అబ్బా.
బాగుంది.
కెమెరా బ్యాగ్ ఏందో వచ్చిండు.
నువ్వు తిన్నావా?
మమ్మ తిన్నావా?
అమ్మ తిన్నావా? తిన్నావా? ఎక్కడ తెచ్చా? కదా? మళ్ళీ తీసి ఇక్కడి నుంచి ఈసారి ముందు మనం పోయిద్దాం. అదే బ్యాగ్ తేలా. చలో రెడీ, అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. గోవిందా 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 తల్లి గోవిందా. ఇంకా రాలే, రెండు అక్షరాలు అయితే చాలా సాధించింది. బాయ్ తల్లి, బాయ్. ఒక అక్షరమే కదా. బాయ్.
బాయ్ అంటే చెప్పు.
ఒక అక్షరమే కదా.
హాయ్ చెప్పు, హాయ్.
వస్తావు నువ్వు? మనం వచ్చే బేరమా కాదుగా. అదే నువ్వు అసలు చూడట్లేదు రెడ్డి. అది ఎంత బాగా తెలుసు చాలా. అసలు నువ్వు దాని ఫీలింగ్ అది ఏం తెలుసా? ఎందుకు వస్తాను నేను? నేను వస్తాను అనుకున్నావు నువ్వు? మా నాన్నడుగా నాన్న మామూలుగా అనలేదు అసలు. దాని ఫేస్లో ఓ పెద్ద బుక్ రాయొచ్చు, ఒక ఫిక్స్డ్ ప్రోగ్రామ్. ఏది ఆవు? ఏది?
ఆవు అంటే చూపి.
ఆవు చూపించు. ఆవు ఇదేనా?
ఆవు ఎక్కడ?
ఇదేనా ఆవు? ఆవు ఏదమ్మా?
ఎక్కడ ఉంది?
ఆవు ఏది? ఆవు ఏది? ఆ బాబా, ఓకే. ఆవు ఆవు ఆవు. దానికి బాగా పట్టిందబ్బా.
అది మన ఉత్సవాలనే కదా.
అదే, అదే.
నవరాత్రులు అదే మైండ్లో ఉంది.
భలే భలే. అత్త అంటే వెళ్దాం బాబు. ఈషా ఎక్కడ ఉంది?
ఈషాకి ఏడుంది?
చెప్పిన కదా నేను ఇందాక చెప్పిన, చెప్పు.
ఇదిగో, ఇక్కడ ఉంది. ఎవరు?